తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా Marwadi గో బ్యాక్ అనే నినాదం అనేది రాష్ట్రంలో కొంత తారస్థాయికి చేరింది. మరి ఎందుకు దేశంలో పుట్టినటువంటి ఏ వ్యక్తికైనా ఎక్కడైనా బతికేటువంటి స్వేచ్ఛ ఉంది. మరి అట్లాంటి తెలంగాణ గడ్డ మీద అటు రాజస్థాన్ అని చెప్పేసి, మార్వాడి అని చెప్పేసి, గో బ్యాక్ అని చెప్పేసి పెద్ద ఎత్తున నినాదాలు వెల్లువెత్తుతున్నాయి. ఈ విషయాలకు సంబంధించి కార్తిక్ కిషోర్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎందుకంటే మీరు తెలంగాణ గో బ్యాక్ అని చెప్పేసి పెద్ద పాటనే రాశారు.
మేడం. అవును.
మరి మొన్న చూస్తే మాత్రం సికింద్రాబాద్ మోండా మార్కెట్లో ఒక Marwadi అతను తెలంగాణ అతన్ని నీ ఏంది అని చెప్పేసి కొంత విచక్షణ రహితంగా మాట్లాడడము, దూషించి మాట్లాడడం జరిగింది. మరి ఈ అంటే ఈ ఒక ఈ వార్త తెలిసిన తర్వాతే మీరు ఈ పాట రాసారా, లేదంటే ముందు నుంచి కూడా మీకు ఈ యొక్క ఆలోచన ఉందా?
ఇది విషయం తెలియకంటే ముందే, అంటే మేము ఒక రెండు సంవత్సరాల ముందే అనుకున్నాం యాక్చువల్గా. అంటే మళ్ళా వాళ్ళ పెత్తనం ఎక్కువైపోయింది. Marwadi వాళ్ళంటే ఇతర రాష్ట్రాల పెత్తనం తెలంగాణ పైన ఎక్కువైంది కాబట్టి మేము Marwadi గో బ్యాక్ అని రాయాల్సి వచ్చింది. Marwadi గో బ్యాక్ అంటే వాళ్ళను వెళ్ళిపోమని చెప్పడం కాదు, వాళ్ళ వస్తువు పరిష్కరణ చేద్దాం అనుకుంటున్నాం. వాళ్ళు మన పైన ఎలాంటి ట్యాక్సీలు కట్టకుండా, ఆ తర్వాత మన వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తున్నారు. వాళ్ళు మన సంస్కృతిని పాడు చేసి వాళ్ళ కల్చర్ని తీసుకొస్తున్నారు. ఒకప్పుడు బతుకమ్మ అంటే చప్పట్లు కొడుతూ బతుకమ్మ అనే ఒక సాంప్రదాయం ఉండేది. ఆ బతుకమ్మని ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, డీజే వర్షన్లో దాన్ని దాండియా చేసేసారు. అంటే మన వాళ్ళు ఏంటంటే ఏది కొత్తగా కనపడితే అది చేస్తున్నారు. కానీ మన పూర్వపు సాంప్రదాయం ఏదైతే ఉందో అది ఇంపార్టెంట్ కదా. బతుకమ్మ అనే ఒక చరిత్ర ఏదైనా పాడితే చాకలి ఐలమ్మ వీళ్ళ చరిత్రలు కనుక పాడి ఉంటే మనకు మన చరిత్ర మనకు అర్థమయ్యేది. వీళ్ళు Marwadi గుజరాతీ నుంచి వచ్చి రాజస్థాన్ నుంచి వీళ్ళందరూ చేస్తున్నటువంటి అరాచకం ఏంటంటే వ్యాపారం పేరుతో మన పైన మన సంస్కృతిని పాడు చేస్తున్నారు కాబట్టి మనం రాయాల్సి వచ్చింది.
కానీ ఇప్పుడు తెలంగాణ గో బ్యాక్ అనేటువంటి నినాదం కావచ్చు, పాట కావచ్చు, గోరేటి రమేష్ కావచ్చు, తర్వాత చాలా మంది ఉన్నారు ఈ పాట వెనకాల, చాలా మంది ఉన్నారు.
అవును, చెప్పు. అవును అవును
మరి ఈ నినాదం వెనుక కూడా దాదాపు కొంత వందల మంది ఉన్నట్లు తెలుస్తుంది.
అవును
మరి ఏ వ్యక్తికైనా మన దేశంలో ఎక్కడైనా వెళ్ళి బతకొచ్చు, వాళ్లకు జీవనోపాధి కోసం కొన్ని వాళ్ళ వ్యాపారాలు కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి గవర్నమెంట్ ఒక జీవో కూడా ఇచ్చింది. ఈ విషయాలకు సంబంధించి మరి అవగాహన రహిత్యం కోల్పోయింది ఈ తెలంగాణ ప్రజలు అని చెప్పేసి కూడా వాళ్ళు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు.
ఉంది. అవగా
దీనికి ఏమంటారు?
ఇక్కడ వాళ్ళు ఎంత పెద్ద విమర్శలు చేసినా ఇక్కడ ఉన్నటువంటి ఒక చిన్న లాజిక్ ఉందండి. ఎవరు ఎక్కడైనా ఇది భారత రాజ్యాంగం స్వాతంత్రంగా మనకి స్వేచ్ఛ హక్కును అనేది ఇచ్చింది, ఎవరైనా ఎక్కడైనా బతకొచ్చు. బట్ దానికి లీగాలిటీ అనేది ఉంది కదా. ఇప్పుడు ఉదాహరణకి గూగుల్ చాట్కి వెళ్ళండి, కోటిలో గూగుల్ చాట్లో మీరు ఫోన్పే కానీ ఏదైనా చేస్తారంటే నేను చేయను, మొత్తం నాకు లిక్విడ్ క్యాషే కావాలని అడుగుతాడు. ఇది చాలా సంవత్సరాల నుంచి ఉంది కదా, ఒక నలభై సంవత్సరాల నుంచి వ్యాపారం ఉంది. అలాంటి వ్యాపారాలు చాలా ఉండడం వల్ల మనకి ఇబ్బంది వస్తుంది. ఇక్కడ ఏంటంటే తెలంగాణకు పెరగాల్సిన జీడిపి విచ్ఛిన్నమవుతుంది. మన సంపద వీళ్ళు దోసుకుని వాళ్ళ రాష్ట్రాలలో వాళ్ళకు సంబంధించినటువంటి ఇల్లీగల్ వ్యాపారాల్లో వాళ్ళు దాన్ని పెంచి పోషిస్తున్నారు. మేమేమంటున్నాం, తెలంగాణ గో బ్యాక్ అని చెప్పట్లేదు. గో బ్యాక్ అంటే ముందు వాళ్ళ వస్తువులు పరిష్కరిస్తున్నాం, అంటే నకిలీ వస్తువులు అమ్మొద్దు అంటున్నాం మేము. Marwadi గో బ్యాక్ అంటున్నాం. తెలంగాణలో నుంచి ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు ఇక్కడ. ఇది భారత స్వాతంత్రం సంపాదించినట్టు మన దేశంలో ఎవరైనా ఉండొచ్చు. ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ వ్యాపారాన్ని విస్తరిస్తూ మన తెలంగాణకి ఎలాంటి ఉపయోగం లేని వస్తువుల్ని వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. ప్రతిదీ డూప్లికేట్ అండి, చెప్పడానికి ఒక్క ఐటమ్ అని కాదండి. మీరు ఎస్ఓటి పోలీసులతోటి వాళ్ళ పైన ఒకసారి దాడి చేయించి చూడండి, వాళ్ళ ట్రాన్సాక్షన్ చూడండి. ఇల్లీగల్ బిజినెస్లు అన్నీ వాళ్ళే చేస్తున్నారు. మన తెలంగాణ బిడ్డలు ఎవరైనా ఇల్లీగల్ బిజినెస్ చేస్తున్నారు చూపించండి ఒకరిని చూద్దాం, చేయట్లేదు. అంటే వీళ్ళకి అవకాశాలు లేకుండా వాళ్ళ వాళ్ళ ప్రాంతం వాళ్ళ వాళ్ళని తీసుకొచ్చి వ్యాపారం చేసి మనల్ని ఇబ్బంది పెడుతున్నారు. అందుకోసం మేము Marwadi కల్చర్ గో బ్యాక్ అంటున్నాం. Marwadi గో బ్యాక్ కాదు ఇక్కడ, Marwadi కల్చర్ వాళ్ళ వ్యాపారం గో బ్యాక్ అంటున్నాం. మనం వ్యాపారం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. తెలంగాణ వాళ్ళకి అవకాశం ఇస్తే ఎందుకు చేయరండి వ్యాపారం? అవకాశం లేక చేస్తున్నారు. ఇప్పుడు మనకి బ్యాంకులోకి వెళ్తే లోన్ ఇవ్వరు, సిబిల్ చూస్తారు యాక్చువల్గా.
ఇప్పుడు ప్రస్తుతం
ఎందుకంటే మన విలేజ్ వాతావరణంలో పుట్టిన వాళ్ళందరికీ ఏముందంటే పూర్ ఫ్యామిలీలో పుడతారు, తల్లిదండ్రులు ఇద్దరు వ్యవసాయదారులు ఉంటారు. వాళ్ళకి సిబిల్ పెరగాలి, ఇలా డబ్బులు చూపించాలి అంటే ఎట్లా చూస్తారు? వీళ్ళకి ఇన్కమే లేనప్పుడు ప్రభుత్వం దీనిపైన చొరవ తీసుకొని ఏం చేయాలంటే ఫస్ట్ ప్రభుత్వం కొంచెం సబ్సిడీ ఇచ్చి, ఇప్పుడు డ్వాక్రా మహిళలకు ఇచ్చినటువంటి డబ్బులు ఎలాగ ఇస్తుందో ప్రభుత్వం కొందరికి సెలక్షన్ పీపుల్కి ఒక నియోజకవర్గంలో సుమారు వెయ్యి మందికో వంద మందికో ఐదు వందల మందికో సెలక్షన్ పీపుల్కి ఈ సంవత్సరం, మళ్ళీ సంవత్సరం ఇంకో కొందరికి అట్లా డబ్బు కేటాయించి అట్లా ఫండింగ్ కేటాయిస్తే ఏదైనా సాధ్యం చేయొచ్చు.
ఇప్పుడు ఎందుకంటే
మనం మన వ్యవస్థ మనకు ఉండాలనేది మా తాపత్రయం అండి, అంతే.
ఇప్పుడు మన ఎందుకంటే ప్రత్యేక తెలంగాణ అప్పుడు మాకు తెలంగాణలో తెలంగాణ రాష్ట్రంలో కేవలం తెలంగాణ వాళ్ళు మాత్రమే ఉండాలి. అందులో ప్రధానంగా రాజకీయ నాయకులు కావచ్చు, టీచర్స్ కావచ్చు, తదితర రంగాలకు సంబంధించినటువంటి వారు మాత్రం తెలంగాణలో పుట్టి తెలంగాణలో చదువుకున్నటువంటి వారికి తెలంగాణలో ఉద్యోగాలు కావాలి అని చెప్పేసి గతంలో ఈ ఉద్యమం అంటే ఓయూ ఓయూలోనే చాలా ఉద్యమాలు జరిగాయి.
అవును అవును.
మరి ఇప్పుడేమో కేవలం మేము మా వ్యాపారం కోసం మాత్రమే మేము హైదరాబాద్లో అడుగుపెట్టాము, మాకు వ్యాపార స్థావరంగా ఏర్పాటు చేసుకోవడానికి ఇక్కడ అనువైన ప్లేస్ అని చెప్పేసి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటామని చెప్పేసి మార్వాడీలు కానీ గుజరాతీలు కానీ ఇక్కడికి వచ్చారు.
అంటే వ్యాపారం చేయాలంటే దానికి అర్హత సరే
వాళ్ళని వెళ్ళిపోవడం, వాళ్ళ కల్చర్ కల్చర్ని మనం మాకొద్దు అనడం తెలంగాణను కొంతవరకు వ్యతిరేకించేటువంటి అవకాశాలు లేకపోలేదా?
సరే ఇదే ఉస్మానియా అనే గడ్డ మీద వందల మంది లక్షల మంది విద్యార్థులు ఇంటెలిజెన్స్ పీపుల్ ఉన్నారు. వీళ్ళు జాబ్ చేయలేకపోతే రెండో ఆప్షన్ ఏంటంటే బిజినెస్ ఉంది కదా, వీళ్ళు బిజినెస్ చేద్దాం. మరి చెప్పండి, తెలంగాణ పౌరులు ఎవరు బిజినెస్ చేయదని చెప్పని చెప్పండి, మేము వాళ్ళకు మేము క్వశ్చన్ చేయము. తెలంగాణ పౌరుడు బిజినెస్ చేసినప్పుడే మన తెలంగాణ బాగుపడుతుంది కదా. జాబ్ రాని వాళ్ళు ఏం చేయాలో, ఖాళీగా ఉండకుండా బిజినెస్ చేస్తే బాగుంటుంది అనేది మా ఆలోచన విధానం. అంతే తప్ప మార్వాడీలు మోసం చేస్తున్నారు జనాల్ని జనాల్ని పూర్తిగా. తెలంగాణను బస్టు పట్టించారు. ప్రతి ఐటెం కల్తీ అండి. ఇప్పుడు స్వీట్ హౌస్ నుంచి మనం పానీపూరి నుంచి గోల్డ్ షాప్ వరకు మొత్తం వ్యాపారాలు వాళ్ళే. రీసెంట్గా ఇక్కడ యాదగిరిగుట్ట దగ్గర ఒక గోల్డ్ షాపు నగల వ్యాపారి డబ్బులన్నీ పోగేసుకొని దాన్ని లూటు చేసి పారిపోయాడు. దానికి ఎవరు రెస్పాండ్ అండి? తెలంగాణ వాడు పారిపోవడానికి ఉందా ఆస్కారం? మా అంటే ఈ ముప్పై ఒక్క జిల్లాలోనే ఉండాల్సిందే కదా.
వాడు ఒకవేళ ఏదైనా చిన్నపాటి మిస్టేక్ చేస్తే వాడిని గంటలో పట్టుకొస్తారు పోలీసులు. వీళ్ళు Marwadi రాజస్థాన్ నుండి పట్టుకురావాలంటే ఎంత ఖర్చు అండి? ఇక్కడ నుంచి జనాల్ని మోసం చేసి పారిపోతున్న స్కీములు పెట్టారు, చాలా స్కీమ్స్ ఉన్నాయి, గోల్డ్ స్కీమ్స్ వాళ్ళవి. తర్వాత వ్యాపారాల్లో లూటీ చేసేసి పారిపోయిన తర్వాత మళ్ళీ మనం వాళ్ళ కోసం తిరగలేం కదా.
ఇప్పుడు ఆ విధంగా చూస్తే మరి అన్ని రంగాల్లో కన్నా రాజకీయ రంగం అనేది చాలా ప్రభావితం చేస్తుంది.
అవును అవును
మరి పోటీ చేసుకోవడానికి అటు మన తెలంగాణ ప్రజలే కాకుండా మనము మొన్న దివంగత మాగంటి గోపీనాథ్ తెలంగాణ వ్యక్తి కాదు.
అవును అవును అవును
ఇప్పుడు చాలా మంది పొలిటికల్కి సంబంధించినటువంటి లీడర్లు ఇటు బీఆర్ఎస్లో ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, Congress లో కూడా చాలా మంది ఉన్నారు.
అవును అవును
అందులో స్థానికుడే నాయకుడు అనడానికి మాత్రం ఎట్లాంటి అవకాశం లేకుండా పోయింది. మరి అట్లాంటి విద్యార్థి విద్యార్థి దశ నుంచే సరైన నాయకుని ఎందుకు ఎన్నుకోలేకపోతున్నారు?
అవును. అంటే ఇప్పుడు మార్పు అనేది ఇప్పుడే మొదలైందండి. సుమారుగా ఒక నెల రోజుల నుంచి మార్పు మొదలైంది. ఇదే మార్పు అన్నిట్లో రావచ్చు, చెప్పడానికి లేదు. రాజకీయంగా కూడా ఎదుగుతారు, అటు వ్యాపారంగా పరంగా ఎదుగుతారు. మన జ్ఞానాన్ని మనము బహిర్గతం చేయాలి కదా, దానికోసం మన అంతే. ఇప్పుడు ఎవరైనా వచ్చి వ్యాపారం చేస్తున్నారు, ఇటు రాజకీయంగా ఎదగడానికి దానికి విశ్లేషకులు కొందరు మీటింగ్ పెట్టి మేము దాన్ని ముందుకు తీసుకొస్తాం. రాజకీయం కూడా ఎదగడానికి మేము సిద్ధంగా ఉన్నామండి. మన తెలంగాణ మనకు కావాలి, మన నీళ్లు, మన నియామకాలు, మన నిధులు మనకు కావాలనే మా పోరాటం.
ఇప్పుడు సంస్థాగత ఎన్నికల దగ్గరకు వస్తున్నాయి. మరి బీజేపీ నుంచి కూడా చాలా మంది పోటీ చేసేటువంటి వారి సంఖ్య ఎక్కువగా ఉంది.
అవును అవును
మాధవిలత గతంలో ఎంపీగా పోటీ చేశారు. రాజాసింగ్, మరి రాజాసింగ్ కూడా ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి వ్యక్తి.
అవును
ఎందుకంటే బార్న్ అండ్ బాటమ్ ఇక్కడ తెలంగాణ కాదు, మాధవీలతది కాదు.
కాదు.
అదేవిధంగా చాలా మంది రాకేష్ రెడ్డి, ఎంతో మంది బీజేపీలో ఉన్నారు, బీఆర్ఎస్లో ఉన్నారు, Congress లో ఉన్నారు.
అవును.
మరి ఈ నాయకులు గనక ఎన్నికల్లో నిలబడితే నిజంగా తెలంగాణ వాళ్ళు కేవలం తెలంగాణకే ఓటు వేస్తారా, లేదంటే అక్కడ ఇతర రాష్ట్రాల వర్ణ వారికి ఓటు వేస్తారా?
ఇప్పుడు మేము జై తెలంగాణ అనే ఒక నినాదం, go back Marwadi culture go back అని మేము నినాదం తీసుకొచ్చాం. ఈ నినాదం జై తెలంగాణ అనే ఒక నినాదంతో ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఎవరికి గెలిపించుకోవాలి, ఎవరిని ఏం చేయాలనేది మాకు తెలుసు కదండి. మా తెలంగాణ జనాలకు తెలియదంటారా? అంత మూర్ఖంగా ఏం లేరు కదా. ప్రతిరోజు వార్తలు చూస్తున్నారు, సమాజాన్ని చదువుతున్నారు కదా, వాళ్ళు కూడా అర్థమవుతుంది కదా ఏం జరుగుతుంది అనేది. మేము విద్యార్థిలో ఉన్నటువంటి వ్యవస్థ అందరినీ ఐక్యం చేసి మన కల్చర్ ఎలా ఉండాలి, మన వ్యవస్థ ఏంటి, మనం ఎందుకు నష్టపోయాం ఇన్ని సంవత్సరాలు. ఇప్పుడు డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో తెలంగాణలో ఇప్పటికీ చాలామందికి ఆర్థికంగా అకౌంట్లో పాస్బుక్ లేదు, బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ లేదు. మరి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కోట్ల రూపాయలు ఎలా సంపాదిస్తున్నారు? అది దానిపైన మేము వివరిస్తాం. ఊర్లోకి వెళ్ళి వివరించిన తర్వాత దాని కార్యాచరణ ఉంటుంది. ఏదైనా రాజకీయంగా ఎవరైనా ఎదగొచ్చు, బట్ ఏంటంటే మన తెలంగాణ వాళ్ళు ప్రతి రంగంలో ముందుండాలని మేము కోరుకుంటున్నాం.
కానీ ఉద్యమాల పురిటిగడ్డ ఉస్మానియా.
అవును
మరి ఈ ఉస్మానియా దాదాపు ప్రారంభించి వంద సంవత్సరాలు అయిపోయింది.
అవును
మన తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఏర్పడి రెండు వేల పద్నాలుగులో ఏర్పడింది.
అవును.
మరి ఆ పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా సరైన నాయకుల్ని ఎన్నుకోవడ ఎన్నుకోకపోవడానికి రీజన్ ఏమంటారు మీరు?
అంటే వీళ్ళకి కొంచెం అర్థం కాకపోవడం అండి విషయం ఏంటంటే చెప్పే విధానం తెలియకపోవడము, తర్వాత రెండోది కొంచెం భయము, పిరికితనము, ఇవన్నీ ఉండడం వల్ల వీళ్ళు వెనక ముందు అవుతున్నారు. అది కాకుండా మనం ఏంటంటే మనం ఏంటంటే ఇప్పుడు విశ్లేషణ చెప్తున్నాం పూర్తిగా. ఇప్పుడు చెప్పడం వల్ల వాళ్ళకి అర్థమవుతుందని మేము మా అభిప్రాయం అండి.
కానీ ఇప్పుడు మూడు ప్రధాన పార్టీలు ఉన్నాయి, బీఆర్ఎస్ ఉంది, Congress ఉంది, బీజేపీ ఉంది.
అవును అవును
నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పేసి ఒక కొత్త అంశాన్ని తెరపైకి తీసుకొచ్చింది.
అవును
మరి రిజర్వేషన్ ప్రాతిపదికన కొంత మత కల్లోలాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాని ద్వారా కూడా ఉన్నటువంటి మా సామాజిక వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున సమస్యలు తలెత్తేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మరి విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి రాజకీయాల పట్ల వెళ్ళాలంటే కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఓవరాల్ గా చూస్తే మాత్రం ఐకమత్యం తెలంగాణలో ఉండబోతుందా యువకుల పట్ల?
హండ్రెడ్ పర్సెంట్ ఐక్యమత్యం ఉంటేనే మనం ఏదైనా సాధిస్తాం కదండి. ఇక్కడ ఏంటంటే పార్టీలు ప్రాంతాలు అవన్నీ పక్కన పెడితే మేము వ్యాపారం పరంగా ఎందుకు మాట్లాడాము మార్వాడీల పైన అంటే, వ్యాపారము మన వాళ్ళు చేస్తే బాగుపడతారు, మన జీడిపి మనకు పెరగాలి కదా, ఇన్కమ్ సోర్సెస్ మనకు పెరిగితే మన కుటుంబం బాగుపడినట్టు ఇన్కమ్ సోర్సెస్ తెలంగాణకు పెరగాలంటే ఫస్ట్ లోకల్ వాళ్ళు వ్యాపారం చేయాలని చెప్తున్నాం, జాబ్ రాని వాళ్ళు. రెండోది ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది అది మన చేతుల్లో పని కాదు, అది రాజకీయ నాయకుల ఒత్తిడితో ఏ పార్టీ అనుకూలంగా ఉంటే ఆ పార్టీకి వస్తుందేమో. జనాలు ఓటు వేస్తేనే నాయకుడు అనేవాడు గెలుస్తాడు. జనాలు ఎవరికి ఓటు వేయాలనేది అది జనాలు నిర్ణయించుకుంటారు, ప్రజలు నిర్ణయించుకుంటారు. దానిపైన వాళ్ళ గెలుపు ఓటములను ఉంటాయి, మనం దాని మీద డిసైడ్ చేయడానికి లేదు. తెలంగాణలో ఎవరైనా పోటీ చేయొచ్చు, బట్ రాజకీయంగా ఎదగాలనుకున్నాడు నిజం నిబద్ధత నిజంతో ఉంటే వాళ్ళకు విలువ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి Congress పార్టీలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడో పది సంవత్సరాల కింద చనిపోయారు. అయినా ఇంకో ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత అయినా నన్ను గుర్తుపడతారు, ఆయనకు ఒక విలువ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన అదర్ స్టేట్ అయినప్పటికీ ఆయనకు ఒక రెస్పెక్ట్ ఉంది, ఫలానా హైదరాబాద్కి కొంత పార్టీ డెవలప్ చేశాడు అనేది. ఇప్పుడు కేసీఆర్ గారు ఉన్నారు, ఆయన ఉన్న ఐడియాలజీ తోటి తెలంగాణను కొంతవరకు డెవలప్ చేశాడు. ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆయనకున్న ఐడియాలజీని మంచిగా తీసుకొస్తే ఆయనకు welcome చెప్తాం ఏమైనా. ఇక్కడ ఏంటంటే వ్యవస్థ బాగుపడాలని మా తాపత్రయం అంతా, అంతే తప్ప వ్యక్తుల మీద కాదు, అక్కడ కులాలు మతాలపైన గొడవలు విద్వేషాల కోసం కాదు. ఇక్కడ ఊర్లలో హిందూ ముస్లిం బాయ్ బాయ్ లాగా ఉంటారు, హిందూ ముస్లిమ్స్ గొడవలు ఏమి ఉండవు. వీళ్ళు ఏదో క్రియేట్ చేయడం వల్ల హిందూ ముస్లిం గొడవలు అవుతాయి. ఎందుకు అవుతాయి అంటే గుడిని కూల్చాడు అంటారు, గుడిని కూల్చిన పట్టుకోవడం ఎంతసేపు? ఒక వ్యక్తి కూల్చాడు అనుకోండి, ఓ మూర్ఖుడు ఎవడో కూల్చాడు, వాడిని తిట్టాడు అనుకోండి, ఓ ముస్లిం నువ్వు ఓ హిందూ పోయి తిట్టాడు, వాడిని పట్టుకోవడం ఎంతసేపు? అది వదిలేసి వీళ్ళు పొద్దస్తమానం అదే మాట్లాడుతున్నారు. అది ఇంపార్టెంట్ కాదు, మన డెవలప్మెంట్ ఇంపార్టెంట్. సడన్లీ ఒక పర్సన్కి ఎక్కడైనా జరిగింది అనుకోండి, ఏదైనా జరిగింది, ఆయనకి హెల్ప్ చేసే ఇంపార్టెంట్ కావాలా. ఇప్పుడు మాధవిలత మేడం ఏముంటుందంటే, మా మిత్రుడు తెలంగాణ షామ్ను ఏదో ఏదో మాట్లాడుతుంది, తెలంగాణ కోసం మేము పోరాటం చేస్తే తెలంగాణ వచ్చింది, మాలాంటి వాళ్ళు పన్నెండు వందల వందల పన్నెండు వందల మంది యువకులు అమరవీరులు అయితే తెలంగాణ వచ్చింది తప్ప కానీ ఏదో తీసుకొస్తుంది క్రేక బెడ్డ. ఆమె ఏమనుకుంటుంది, ఆమె లైఫ్లో ఎవరు కూడా హెల్ప్ చేయదండి. ఆ విరంచి హాస్పిటల్ పెట్టిందా, కరోనా టైంలో వందల మందిని రక్తం పీల్చుక తాగినటువంటి వ్యక్తి ఆమె. ఆమె వచ్చి ఏది పడితే అది మాట్లాడితే మేము ఒప్పుకుంటామా? ఒప్పుకోం కదా అట్లా.
ఇప్పుడు తెలంగాణ అంటేనే సుక్క ముక్క లేనిది తెలంగాణ కాదు అని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఇంకొక రకంగా చూస్తే మాత్రం మొన్న సికింద్రాబాద్ మోండా మార్కెట్లో మాత్రం లేదు మేము అతన్ని కొట్టలేదు, మేము చేయి చేసుకోలేదు, ఏ విధంగా మా దూషించి మాట్లాడలేదు అని చెప్పేసి కూడా మార్వాడీలు పెద్ద ఎత్తున కొంత ఏదైతే విభేదాలకి తా దారితీసినటువంటి పరిస్థితి ఉంది.
ఇక్కడ గొడవ అనేది ఇంపార్టెంట్ కాకంటే ముందే వాళ్ళ వ్యవస్థ మాకు వద్దంటున్నాం మేము. గొడవ అనేది ఇంపార్టెంట్. గొడవ అంటే ఇప్పుడు కోపం వచ్చిన వాడు కొట్టొచ్చు, వీడు కూడా కొట్టొచ్చు, ఇద్దరు కొట్టుకున్న విషయం మనకు సంబంధం లేదు కదండి. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, వ్యాపారం పేరుతో ఇక్కడ దోపిడీ చేస్తున్నారు. దోపిడీ వద్దంటున్నాం మనం అంతే. గొడవ అంటే వాడు తిట్టినప్పుడు వాడు ఊరుకోడు కదా.
వ్యాపారం పేరు మీద దోపిడీ చేస్తున్నారు. ఇంకోటి, మాధవీలత గారికి తెలంగాణ ఔన్నత్యము, తెలంగాణ సంస్కృతి తెలియదు. ఏదో సినిమా ఆర్టిస్టు మాట్లాడినట్టుగా మాట్లాడితే జనాలకు అర్థమైపోద్ది. మన ఇప్పుడు మన కల్చర్ చూడండి, మీరు ఏదైనా విలేజ్కి వెళ్ళండి తెలంగాణలో, ఇల్లగానే మేము మిమ్మల్ని ఏం పిలుస్తారు? ఆ మేడం అమ్మ బాగున్నారా, నీళ్ళు తాగుతారా అంటారు, నీళ్ళు ఇస్తారు, కూర్చో అంటారు. ఎక్కడి నుంచి వచ్చినావు, ఏం కావాలి నీకు, ఎవరి కోసం వచ్చినావు, ఈ ఊర్లో ఎవరు చుట్టాలు, ఇట్లా అడుగుతారు. ఇది తెలంగాణ సాంప్రదాయం. నువ్వు వచ్చి హో డామ్ డూమ్ అని హంగామా సృష్టిస్తే తెలంగాణ వ్యక్తుల మీద ఏమైనా దాడి చేస్తుంటే ఊరుకుంటామా?
కానీ ఎక్కడా లేని విధంగా కూడా మార్వాడీస్ కావచ్చు, గుజరాతీలు కావచ్చు, మేమే సోషల్ సర్వీస్ చేస్తున్నాము. అందులో ప్రధానంగా గో సంరక్షకు సంబంధించి కొన్ని సంవత్సరాల నుంచి కూడా సేవ చేస్తున్నాము. దాదాపు కొన్ని వేల గోవులను కూడా మా మా ఆధ్వర్యంలోనే మేము రక్షిస్తున్నాము. తెలంగాణలో ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టిన వారు ఒక్కరైనా ఉన్నారా అని చెప్పేసి కూడా ప్రశ్నించడం జరిగింది. దానికి ఏమంటారు?
అగ్రికల్చర్ అనేది గోవులతో పనిచేస్తుంది కదండి, వ్యవసాయం అనేది. ఇప్పుడు హిందువులు చాలామంది ఉన్నారు కదా, నిన్న తెలంగాణ షామ్ను తిట్టినటువంటి వ్యక్తి ఒక వ్యక్తి గోసేవక్ అని తిట్టాడు కదా, పదివేల ఆవులు ఉన్నాయి కదా, ఆయన దగ్గర ఉన్నటువంటి పదివేల ఆవులు తీసుకెళ్ళి హిందువులకి ఒక్కొక్కరికొక్కరికి ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క ఆవు ఇవ్వమని చెప్పండి, వాళ్ళు పెంచి పోషించుకోరా? ఊర్లలో ఊర్లో ఉన్నటువంటి కుటుంబాలకి దానికి గడ్డి దొరుకుతుంది, నీళ్లు దొరుకుతాయి, ఇంట్లో కట్టేసుకోవడానికి ప్లేస్ ఉంటుంది. హైదరాబాద్లో అంటే లేదనుకోండి, అవి పది పదివేల ఆవులు పెట్టి ఆయన ఏం చేస్తున్నాడు? వ్యాపారం చేస్తున్నాడు, పాలు అమ్ముతున్నాడు, నెయ్యి అమ్ముతున్నాడు, ఆయన వ్యాపారం చేస్తూ డబ్బులు సంపాదిస్తున్నాడు. అదే పదివేల ఆవులు ఉన్నటువంటి హిందువులకి ఏమని చెప్పండి, ఆధార్ కార్డు చెక్ చేయండి, ఊర్లో ఇల్లు చెక్ చేయండి, ల్యాండ్ చెక్ చేయండి, ఆవును ఇవ్వండి, వాళ్ళు పెంచుకోరు ఆవును. మనమందరం హిందువులే కదా, నేను కూడా హిందువునే కదా. ఇదంతా డ్రామా అండి వీళ్ళు ప్లే చేసేది. డ్రామా ప్లే చేస్తూ మన పైన పెత్తం చే పెత్తందారి వ్యవస్థను తీసుకొచ్చి మనల్ని చిన్నాభిన్నం చేద్దాం అనుకుంటున్నారు. అది జరగొద్దని మేము అడుగుతున్నాం వాళ్ళకి.
ఓవరాల్గా మార్వాడీస్ కావచ్చు, గుజరాతీకి సంబంధించి కావచ్చు, అంటే ఇతర రాష్ట్రాలకు సంబంధించి, అంటే హైదరాబాద్ని అడ్డాగా చేసుకుని వ్యాపారాలు సాగిస్తున్నటువంటి వారికి ఓవరాల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అవును, మేము నిజాయితీగా ఉంటే రెస్పెక్ట్ చేస్తాం వాళ్ళకి. వాళ్ళు హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, నిజాయితీగా ఉండాలి. అంటే గవర్నమెంట్కు ట్యాక్స్ కట్టాలి, వాళ్ళు గవర్నమెంట్కు ట్యాక్స్ కట్టాలి, తెలంగాణకి వాల్యూ ఇవ్వాలి, తెలంగాణ వ్యక్తులకి ఉద్యోగాలు ఇవ్వాలి, వాళ్ళ దగ్గర వాళ్ళకు ఉన్నటువంటి కంపెనీలలో తెలంగాణ యువతకి ఉద్యోగాలు ఇవ్వాలి. ఇస్తే మేము వాళ్ళని ఏమనం కాకుండా వాళ్ళకు సొంత వ్యాపారాలు చేసుకుంటాం, మేము బీహార్ నుంచి తీసుకొస్తాం వాళ్ళని, వీళ్ళని వాళ్ళకి సంబంధించినటువంటి వ్యవ వ్యవస్థ కనుక చేయగలిగితే మేము వాళ్ళని గో బ్యాక్ అంటాం. వాళ్ళ వస్తువులు కొనడానికి మేము ఇష్టపడట్లేదు. ఆల్రెడీ ఇరవై రోజులు అవుతుంది, వాళ్ళ వస్తువులు మేము ఏం వాడట్లేదు, వాళ్ళ వస్తువు బైకాట్ చేసేసినాం. స్వర్ణకారులు ఉండరు తెలంగాణలో, కంసాలీలు, పంచకులాలు ఉంటాయి, వడ్రంగిలు, కార్పెంటర్ మొత్తం వ్యవస్థ పోయింది. ఒకప్పుడు పద్మశాలీస్ ఉండేవాళ్ళు బట్టల షాప్ అంటే, ఇప్పుడు పద్మశాలీస్ ఒక్కడు కనపడడు. పద్మశాలీస్ ఒక్కొక్కరు లారీ డ్రైవర్గా, ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నారు. ఏంది ఇట్లా పని చేయట్లేదు అంటే మా షాపులు ఎవడు కొంటున్నాడు, మా షాపులు ఎవడు కొనట్లేదు, మొత్తం మార్వాడీలు వచ్చి పెట్టారు, అందుకే మేము కొన ఎవరు కొనట్లేదని చెప్తున్నారు. మా దగ్గర ఏంటంటే మా కుల అంటే మేము కులాలు మతాలు అవన్నీ పక్కన పెడితే తెలంగాణలో ఒక్కొక్క కులానికి ఒక్కొక్క వృత్తి ఉంది. పద్మశాలీలు ఉన్నారు, పద్మశాలీలు ఉన్నారు, తర్వాత వడ్రంగిలు ఉన్నారు, తర్వాత స్వర్ణకారులు ఉన్నారు. వీళ్ళందరూ వీళ్ళ వృత్తులు మొత్తం ధ్వంసం చేసేసి Marwadi వ్యవస్థను తీసుకొచ్చి పెడితే మాకేం అవసరం అండి తెలంగాణలో వాళ్ళతోటి? అందుకోసం వద్దంటున్నాం, వాళ్ళ వ్యాపారం వద్దంటున్నాం. వాళ్ళు ఉండొచ్చు, ఎప్పుడైనా ఉండొచ్చు, వాళ్ళు జిందగీ మొత్తం ఈయనే ఉండొచ్చు.
మొత్తంగా చూస్తే మాత్రం తెలంగాణలో పుట్టినటువంటి వారికి కుల వృత్తులు కావచ్చు, సామాజిక వర్గాలు కావచ్చు, వాళ్ళ వృత్తుల ప్రకారం వాళ్ళ వృత్తి ఉద్యోగాలను వాళ్ళని చేసుకొని ఇవ్వాలి. ఎందుకంటే Marwadi వ్యవస్థ తెలంగాణ ఔన్నత్యాన్ని పూర్తిగా దెబ్బతీసే విధంగా ఉంది. పైగా తెలంగాణలో జీవిస్తున్నటువంటి వారికి మాత్రం స్థానికులకు ఎలాంటి అవకాశాలు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా చేస్తున్నది కేవలం Marwadi కల్చర్. అదేవిధంగా అందులో ప్రధానంగా చూస్తే మాత్రం గుజరాతీ నుంచి అదేవిధంగా మార్వాడీలు ఎక్కువగా రావడం వల్లే ఇక్కడ పెద్ద ఎత్తున సమస్యలు అనేది ఉత్పన్నమవుతున్నాయి. అందుకే మేము Marwadi గో బ్యాక్ అనే నినాదంతో కూడా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని అయితే సృష్టిస్తున్నామంటున్నారు కిషోర్ కార్తిక్ గారు. వీడియో జర్నలిస్ట్ రంజిత్తో రాణి, ఉస్మానియా విశ్వవిద్యాలయం, Koluguri twenty four by seven.